టిడిపి ఎన్నికల్లో ఘన విజయం సాధించి అధికారంలోకి వచ్చిన సందర్భంగా నెల్లూరు 52వ డివిజన్లో కార్పొరేటర్ అస్మా మైనుద్దీన్ ఆధ్వర్యంలో వేడుకలు చేసుకున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు, మంత్రులుగా నెల్లూరు నగర ఎమ్మెల్యే నారాయణ, రామ్ నారాయణ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా కేక్ కట్ చేసి భారీ సంబరాలు నిర్వహించారు. తమ ప్రియతమ నేతల పరిపాలనలో రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, ఎంతో అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వెంకయ్య, కుద్దూస్ బాబు, ప్యారు, రియాజ్, ఇక్బాల్ తదితరులు పాల్గొన్నారు.
గురు పాప పెట్టు.
రోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఈ సందర్భంగా మా 52వ డివిజన్లో అందరూ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరితో కలిసి సంబరాలు చేసుకుంటున్నాం. గత ప్రభుత్వంలో సంక్షేమం మాత్రమే చేశారు, అభివృద్ధి చేయలే. ఎక్కడికెక్కడ గుంటలు, ఏమి చేయలేని పరిస్థితి. ఒక నాయకుడు, ఒక ప్రజల నుంచి ఎన్నుకున్న వ్యక్తి కూడా ఏం చేయలేని పరిస్థితి. అలాంటి పరిస్థితులు ఉండింది. ఈరోజు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ ఉన్నది, 2020 అని ఆ రోజుల్లోనే తీసుకొని వస్తే ఆయన్ని నవ్వులు పాలు చేశారు. ఏదంటే అది మాట్లాడారు. లాస్ట్కి ఆయనకి జైలుకి పంపించారు. ఈరోజు పర్యవసానం అనుభవిస్తున్నారు. ఈరోజు ఏమైంది, రాష్ట్రం ఆయన పెద్దపీట వేశారు. ఈ 5 సంవత్సరాలు గత ప్రభుత్వ పాలన, ఈ ప్రభుత్వ పాలన మీరే చూస్తారు, ఎంత అభివృద్ధి చేస్తారని చూస్తారు. నారాయణ సార్ గారు 32,000 మెజారిటీతో పైచిలుకు మెజారిటీతో గెలిపించారు ప్రజలు. ఆయన మన నెల్లూరు జిల్లాకి మంచి నిధులు తీసుకుని వచ్చారు. ఆయన మన నెల్లూరు సిటీని అభివృద్ధి చేస్తారని, అదేవిధంగా ఈ సందర్భంగా మన ఇంకొక మంత్రివర్యులుగా రామనారాయణ రెడ్డి గారిని కేటాయించారు. ఆయన మన నెల్లూరు జిల్లాకి ఇద్దరు కలిసి నెల్లూరు జిల్లాని అభివృద్ధి చేస్తారని అవకాశం మన 52వ డివిజన్ ప్రజలకి, నాయకులకి, కార్యకర్తలకి.
2014లో వైఎస్ఆర్సీపీ ఒక్కసారి ఒక్కసారి మాకు ఛాన్స్ ఇవ్వమంటే మేము రాజశేఖర రెడ్డి గారి అభివృద్ధిని చూసి మేము ఒక్కసారి ఛాన్స్ ఇచ్చాం. కానీ మన పాత మాజీ ముఖ్యమంత్రి వర్యులు సంక్షేమానికి పెద్దపీట వేశారు కానీ అభివృద్ధికి పెద్దపీట వేయలేదు. అదేవిధంగా యువతకు వేరే దారిని పట్టించారు. వాళ్ళకి ఉద్యోగాలు లేక చాలా కష్టపడతా ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే తెలుగు గడ్డ, తెలుగు జాతి పేరుని నిలబెట్టాలి అంటే మన నారా చంద్రబాబు నాయుడు గారు విజన్ ఉన్న వ్యక్తి, 40 సంవత్సరాలు ముందుగా ఆలోచించే వ్యక్తి, ఉమ్మడి రాజధాని ఉమ్మడిగా ఉన్నప్పుడు మన రాష్ట్రం హైదరాబాద్ని ఎంతో అభివృద్ధి చేసిన వ్యక్తి, అపూర్వ అనుభవం కలిగిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మన రాష్ట్రానికి మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి వర్యులు అవ్వడం మాకు చాలా గర్వకారణంగా మేము భావిస్తూ ఉన్నాం. మేము కూడా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అభివృద్ధి విజన్ ఖచ్చితంగా ఆయన చేస్తారని ఎంతో కాన్ఫిడెన్స్గా ఉన్నాం. ఎందువల్ల అంటే 4 పదుల వయసు అనుభవం కలిగిన వ్యక్తి రాజకీయంలో అతను రాజకీయ దిట్ట, అపార అపార చాణక్యుడు అతను.
ఎందుకంటే ఈరోజు నరకాసుర వదన నుంచి దీపావళి జరుపుకుంటున్నట్టు ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రానికి కొత్త వెలుగులతో నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు. అదేవిధంగా మన నారా చంద్రబాబు నాయుడు ఆశయాల మేరకు ఆయన అమరావతి నిర్మాణం అయితే ఏమి, ఈరోజు సూపర్ 6 పథకాలు అయితే ఏమి, మెగా డిఎస్సి అయితే ఏమి, ఆయన మొదటి ప్రాధాన్యతలో ఉన్నాయి. అందువల్ల మహిళలు, యువత, నిరుద్యోగులు అందరూ నారా చంద్రబాబు నాయుడు పాలన బాగా జరగాలని కోరుకుంటూ ఈరోజు అందరూ ఈరోజు ఇట్లాంటి పండగ కార్యక్రమాలు చేసుకుంటున్నారు.
మన ఆంధ్రప్రదేశ్ని నవ్వుల పాలుగా భావించేవాళ్ళు. కానీ ఈరోజు మన రాష్ట్రానికి చాలా మంచి రోజు వచ్చింది. చాలా అరుదైన అవకాశం కూడా దొరికింది. ఆ అరుదైన అవకాశం ఏమిటంటే మనం కేంద్రంలో మన ఎంపీలు కీలకముగా తయారయ్యారు. అందువల్ల ఖచ్చితంగా కేంద్రంతో ఎటువంటి పనినైనా మన రాష్ట్రానికి అభివృద్ధి చేసుకునే సామర్థ్యత మన నారా చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి వర్యులకి టాలెంట్ ఉంది.
అందరికీ నమస్కారం. ఈరోజు 52వ డివిజన్లో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసుకున్నందుకు ఈరోజు సంబరాలు చేసుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి, ఓటు వేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినందున మరియు నారాయణ గారు మినిస్టర్ అయిన సందర్భంగా ఈరోజు మన రంగనాయకులపేట 52వ డివిజన్లో కేక్ కట్ చేసి మనం సంబర.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అదేవిధంగా మన నెల్లూరుకి ఆనం రామనారాయణ రెడ్డి గారు, అదేవిధంగా పొంగూరు నారాయణ గారు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ నగరాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకోపోవడానికి మేము కృషి చేస్తామని చెప్పేసి నారాయణ గారితో ఎల్లవెల్లలా కలిసి ఉండి మనం ఈ నగరాన్ని కృషి చేయడానికి మరి ముందుకు వెళ్తామని చెప్పేసి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. ఈరోజు 52వ డివిజన్లో, అదేవిధంగా నగరంలో 30 సంవత్సరాల తర్వాత చరిత్రను తిరిగి రాసిన నెల్లూరు జిల్లాలోనే మొట్టమొదటిసారిగా 72,489 ఓట్లతో మన నెల్లూరు నగరానికి నారాయణ గారికి ఓట్లేసి
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.